నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈ బండి సిద్దిపేట ఒక సార్ వాళ్ళకి తీసుకున్న ఇన్నోవా Crysta 2.8G automatic. అయితే సార్ ఇక్కడ కరోల్బాగ్లో ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించుకురమ్మన్నాడు. సీట్లన్నీ ఇప్పేసినాం. Floor matting plus seat covers, కింద ఫుట్ రోస్ట్లు, వెనక రియర్ గార్డు అవన్నీ వేపిస్తున్నా. ఇక్కడ సీట్ కవర్లు ఇప్పిన తర్వాత ఇది షోరూమ్ నుంచి వచ్చే ఇది ఏదైతే స్పంజ్ లాంటిది ఉంటుంది, దీని మీద మట్టి ఇవన్నీ పడితే పోవు. దీనిపైన ఏదైతే మనం ఫ్లోర్ మ్యాటింగ్ వేస్తామో దానివల్ల వాటర్ పడ్డా దీనికి ఎలాంటి డ్యామేజ్ ఉండదు. వాటర్ గిట్ట దీని మీద పడితే ఆ వాటరు కార్లో భయంకరమైన స్మెల్ వస్తుంది. ఇట్లా ఇది అస్సలే పోదు, ఎంత కడిగినా ఎంత చేసినా పోదు. వాటర్ దీని మీద పడనీయద్దు. అందుకే ఈ మొత్తం ఇప్పేసి ఆ నుంచి ఇడికి మొత్తం ఫ్లోర్ మ్యాట్ వేస్తారు. అది ఆ మ్యాట్ వచ్చింది ఆల్రెడీ. అది వేసి మళ్ళీ మీదకి వెళ్ళి సీట్ కవర్లు ఫిట్ చేస్తాం. దాని మీద మళ్ళీ షోరూమ్ నుంచి వచ్చిన మ్యాటింగ్ ఉంటుంది. అవి అక్కడ లాస్ట్ కొంచెం చూసారా టొయోటా అని, అట్లాంటి మ్యాటింగ్ ఉంటుంది. ఈ మ్యాటింగ్ వల్ల మనం ఏదైనా డస్ట్ విస్ట్ పడ్డా ఈ డైరెక్ట్ ఈ మ్యాట్ మనం ఇట్లా బయటకు తీసేసి దులుపుకోవచ్చు. కింద వాటర్ పడ్డా తుడిస్తే వాటర్ వెళ్ళిపోతే కింద బాడీలకు వాటర్ ఇనకకుండా ఈ ఫ్లోర్ మ్యాటింగ్. ఇక మొత్తం సీట్లన్నీ ఇప్పి బయట పెట్టినాం. బయట పెట్టి సీట్ కవర్లు ఫిట్ చేసి మొత్తం కంప్లీట్ చేసుకొని ఢిల్లీ నుంచి బండి తీసుకొని బై రోడ్డు జగిత్యాల దాకా తీసుకొచ్చి సార్ వాళ్ళకి ఇస్తా. ఇచ్చే ముందు కూడా వీడియో తీస్తా. ఏ బండి కొన్నా వాళ్ళు ఒకవేళ చేపిమంటేనే ఈడి దాకా వచ్చి మేము చేపిస్తాం సార్. ఏ సీట్ బి నికాల్ they, A seat B నికాల్. ఇది సార్ బండి Innova Crysta 2.8 automatic sir. ఇది ఢిల్లీలో కస్టమర్కి ఇప్పించినాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.